Ambedkar Konaseema జిల్లా అమలాపురంలోని రావుల చెరువు సమీపంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాణాసంచా తయారీ కేంద్రంలో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ప్రమాదంలో 14 మంది గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ప్రమాదంలో 2 అంతస్తుల భవనం పూర్తిగా ధ్వంసమైంది. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే ఆనందరావు పరిస్థితిని సమీక్షించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు. Sriramamurthy.
సువర్ణ, డాక్టర్ Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఈ రోజు రావుల చెరువులో జరిగిన ఈ ప్రమాదంతో పరిస్థితితోటి స్థానికుల్లో కూడా ఆందోళన, ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ప్రస్తుతం అయితే అక్కడ ఉన్న పరిస్థితులకు సహాయక చర్యలు అందిస్తున్నారు. మొత్తం ఇంకా ఎవరైనా చిక్కుకున్నారు లేదని చూస్తున్నారు. ఆనందరావు సంఘటనా స్థలానికి చేరుకుని అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు సంఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ఉన్న పరిస్థితులు అంతా కూడా పరిశీలిస్తున్నారు. సహాయక చర్యలు ముమ్మరం చేశారు. అయితే ఆసుపత్రుల్లో ఎవరైనా సీరియస్ గా ఇంకా ఉన్నట్లయితే మెరుగైన వైద్యం అందించడానికి కూడా కాకినాడకి తరలించాలన్న ఆలోచన కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ దాటికి స్థానికుల్లో చాలా భయాందోళనలు నెలకొన్నాయి. దాదాపు 2 అంతస్తుల భవనం ఒకేసారి కుప్పకూలిపోవడంతో ఆందోళనకు గురయ్యారు. మొత్తం ఈ ఊరిలో 14 మందిలో ఒకరి పరిస్థితి మాత్రం విషమంగా ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఆరుగురు కూడా తీవ్ర గాయాలు కావడంతో వీరికి మెరుగైన వైద్యం అందించడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఏదైనా దీపావళి సమయం రాబోతున్న తరుణంలో ఇలాంటి ఘటనలు ఇప్పుడు అందరిలో కూడా ఒక భయాన్ని రేకెత్తిస్తున్నాయి. బాణాసంచా తయారీ కేంద్రాల్లో ఇలాంటి ప్రమాదాలు సంభవిస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుంది. దీని మీద అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. Suvarna.
Right, thank you for the update Sriramamurthy.